Come on.
మా డిమాండ్కి మీరు కూడా ఈ రోజు కూడా మనతో కలిసి.
ఎన్ని ఎకరాలు వేస్తున్నారు ఇది?
ఇక్కడ ఒక 8 ఎకర్స్లో ఉంది సార్.
80.
Yes sir.
ఇప్పుడు ఎక్కడ పంపిస్తున్నారు?
ఆర్కిడ్స్ ఇవి లోకల్గానే డిమాండ్ ఉంది సార్. ఈ బొకేస్ ఉంది సార్.
ఉందా?
కానీ బెంగళూరు దాకా కూడా
బెంగళూరు
ఎంత రేట్ ఎంత వస్తూ ఉంది?
సార్.
రేట్ ఎంత వస్తూ ఉంది?
సార్, ఇది ఎకరాకు 1 lakh 1,60,000 దాకా కూడా వస్తుంది సార్.
ఎందుకు మనం దీన్ని ఎక్కువగా ఈ క్లైమేట్లో మనకు వచ్చేట్టుగా ఉంటే ఎందుకు మనం పోలేకపోతున్నాం? ఎక్కువ పోయి ఎక్స్పోర్ట్ కూడా పోవచ్చు కదా. ఇప్పుడు అక్కడ వీళ్ళది లూలుది షాపింగ్ మా ఇది కూడా వచ్చింది అక్కడ.
అవును సార్. అవును సార్.
వాళ్ళకు కూడా చెప్పి కోఆర్డినేట్ చేసుకొని మీరు ఒక 1000 ఎకరాలు పోయా అనుకునే కాన్స్టిట్యున్సీలో this is the big ఇది అవుతుంది. ఇంటర్నేషనల్ మార్కెట్ కూడా ఉంది దీనికి, హెవీ మార్కెట్ ఉంది.
అదే నేను మొన్న చెప్పాను సార్, బెంగళూరుకి ఎక్స్పోర్ట్కి ఏమైనా అవకాశం ఉందేమో
బెంగళూరుకు ఉంది, వేరే ప్రాంతాలకు కూడా ఉంది, వేరే కంట్రీస్ కూడా ఉంది.
వేరే స్టేట్స్ కంట్రీస్ కూడా చేస్తాను
నువ్వు కొంచెం వర్కౌట్ చేయి, వర్కౌట్ వాళ్ళతో కూడా మాట్లాడి చేయండి.
చేస్తాను.
ఇది very that is how have to move forward.
వేరే.
Integrated fish pad farmers.
నమస్కారం సార్. నా పేరు రాజేంద్ర ప్రసాద్ సార్. మాది ఉంగుటూరు మండలం వెల్లమిల్లి గ్రామం సార్. నేను చదువుకుని వ్యవసాయం మొదలుపెట్టాను సార్. ఫస్ట్లో నేను ప్యాడీ ఒకటే చేసేవాడిని సార్. అప్పుడు అంతగా ఆదాయం రావట్లేదని తమ సహకారంతో 55,000 మాకు సబ్సిడీ ఇచ్చారు సార్. అప్పట్లో ఇచ్చాక నేను ఇలా తీసుకున్నాను సార్. ఈ మధ్యలో మట్టి తీసుకుని బండ్స్ మీద వేసుకుని మయానము 50 సెంట్స్ ప్యాడీ తీసుకున్నాను సార్. ఈ బండ్స్ మీద వచ్చేసి ప్రతి సీజనల్ ఫ్రూట్ అలాగే వెజిటేబుల్స్ కూడా అన్నీ కవర్ అయ్యేలాగా వేసుకుని ప్యాడీ వచ్చి దేశీ వెరైటీ కూచిపటాలు వేస్తాను సార్. మయానేమో ఫిష్ వేసుకుంటున్నాను సార్. ఎకరం పొలంలో ఎటువంటి కెమికల్స్ యూజ్ చేయకుండా న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నాను సార్. మా భార్య నేను చేసుకుంటున్నాను సార్.
ఎంత చేయగలుగుతున్నావు?
2,30,000 వస్తుంది సార్ నాకు ఆదాయం వస్తుంది సార్.
2,30,000 వస్తుంది.
ఎంత
అంటే నెలకు 20,000 రూపాయలు ఆదాయం వస్తుంది.
ఆదాయం వస్తుంది సార్.
ఒక ఎకరా చేస్తాను భార్యాభర్త కలిసి.
అవును సార్, అవును సార్. చాలా మాకు మంచి.
ఇప్పుడు ఎన్ని గంటలు పని చేస్తున్నావు దీని మీద?
దీని మీద నేను మా భార్య నేను కలిపి రోజు 3 అవర్స్ అట్లా పనిచేస్తాం సార్.
3 అవర్స్ పని చేస్తావు.
అవును సార్,
ఇది ఇంకా సైంటిఫిక్ అయితే 2 ఎకరాలు మీరే మేనేజ్ చేయగలుగుతారా?
చేయగలుగుతాం సార్, మేమే చేయగలుగుతాం సార్.
2 ఎకరాలు చేయగలుగుతారు. అప్పుడు 40,000 వస్తుంది.
అవును సార్, 40,000 వస్తుంది సార్. అలాగే ఇందులో
Doing food
ఇది ఇది
పౌల్ట్రీ కూడా.
processing also చేస్తున్నారు సార్.
ఇది
అవును సార్,
జామ్ చేయడం అవి కూడా వాళ్ళు బై ప్రోడక్ట్గా చేసుకుంటున్నారు సార్. మ్యాంగో జ్యూస్ చేయడం.
ఇప్పుడు నువ్వు చేసిన దాంట్లో నీకు దీన్ని ఒక 4-5 ఒక 10 ఎకరాలు చేసి 4-5 ఫ్యామిలీలు కలిసి దానికి కావాల్సిన బ్యాక్వర్డ్ ఫార్వర్డ్ ఇంటిగ్రేషన్, మార్కెటింగ్ అవన్నీ నెట్వర్క్ చేస్తే చేయగలుగుతావు.
అవును సార్, సార్.
దానివల్ల లాభం ఏంటి? నేను ఏమంటాను, నువ్వు 1 ఎకరా చేస్తున్నావు, 10 ఎకరాలు చేస్తావు అనుకో, ఇదే మోడల్లో ఒక 4-5 ఫ్యామిలీలు తీసుకుంటావు అనుకో, వాళ్ళే పని చేస్తారు, నువ్వు మేనేజ్ చేస్తావు.
అవును సార్. సార్. అవును సార్. అవును సార్. వాళ్ళే పని చేస్తారు. అవును సార్.
మేనేజ్ చేస్తే కొంత డబ్బులు వస్తుంది.
వస్తుంది సార్.
దాన్ని బేస్ చేసుకుంటే మినిమం నా లెక్క ప్రకారం వాళ్ళకు మనిషికి 20,000 25,000 రూపాయలు ఇంట్లో కూర్చొని ఆదాయం సంపాదించే పరిస్థితి వస్తుంది.
సంపాదించుకుంటున్నాం సార్. అవును సార్. ఇద్దరం కూడా భార్యాభర్తలు మేము చదువుకున్నాం సార్. బీటెక్ చేసి జాబ్ కూడా చేసి వదిలేసి ఇక్కడ నిజంగా మీరు నేను అందరూ అవమానించారు సార్. వచ్చాక మీరు మాకు 55,000 సబ్సిడీ ఇచ్చాక మంచి పేరు వచ్చింది సార్.
ఈ మోడల్స్ కొంచెం వర్కౌట్ చేయము.
మేడం గారు కూడా వచ్చారు సార్.
ఇది very good model.
Soil కూడా సపోర్ట్ చేస్తుంది సార్.
సార్, అన్ని చోట్ల చేస్తాం.
సాయిల్ సపోర్ట్ చేస్తుంది
చాలా ఉన్నాయి sir.
Soil support చేస్తుంది.
మోడల్ మంచి అట్ట కాదు. ఈ మోడల్స్ అన్నీ స్టడీ చేసి standardise చేసి integrate చేసి రిప్లికేషన్, స్కేలింగ్ ఈ రెండు జరగాలి.
Sir sir sir
అప్పుడు ఎప్పుడైతే రిప్లికేషన్ చేస్తారో, ఇప్పుడు అతను చేశాడు, నాకు ఒక ఐడియా వచ్చింది, మీకు ఆ ఆలోచన రావాలి. 1 ఎకరా చేస్తున్నారు, ఒక 10 ఏకర్స్ చేశారనుకోండి,
sir
క్లస్టర్ కింద చేసి వాల్యూ అడెడ్
community క్లస్టర్గా చేసి.
ఒక క్లస్టర్ కింద చేసి 5-6 మంది 10 మంది పనిచేస్తారు.
చేస్తే
అప్పుడు అక్కడ నుంచి మార్కెటింగ్ ఇవన్నీ ఈజీ అవుతాయి. ఆ క్లస్టర్ అప్రోచ్ తీసుకోండి, Farmer cluster,
Yes sir, yes sir. Integrated farming cluster. Yes sir.
అది వర్కౌట్ చేయండి.
ఉంగుటూరు మండలంలో 15 మంది ఫార్మర్స్ ఇలా చేస్తున్నారు సార్.
నాన్న I'm very happy, బాగుంది ఇది.
Cow urines కూడా
దీన్ని మొత్తం తీసుకోండి, క్లస్టర్ అప్రోచ్ తీసుకొని స్కేలింగ్ చేయండి.
ఎస్
will do sir, will plan.
Okay,
అన్నీ కూడా ఫ్రూట్ ఫెర్మెంటేషన్ అన్నీ కూడా అందులోయే యూజ్ చేస్తున్నాం సార్. ఏది బయటికి తేవం సార్. ఇందులో ఏది వేస్టేజ్ ఉండదు, అన్ని ఫామ్కే use చేస్తున్నాం సార్.
High cost paddy sir.
ఎంత వస్తుంది ఎకరాలో ఫిష్? ఎంత వస్తుంది?
ఫిష్ 1 lakh వరకు వస్తుంది సార్ నాకు. 1 lakh 1 lakh వస్తుంది సార్.
1 lakh వస్తుంది. ఎన్ని కేజీలు వస్తుంది?
కేజీలు అంటే సార్ నేను నెంబరింగ్ వేసుకున్నాను, చిన్న చిన్న ఫిష్ వేసుకుంటున్నాను సార్. అంటే మనకి సీడ్ స్మాల్ ఫార్మర్స్ ఇక్కడ దొరకట్లేదు సార్. ఆ స్మాల్ ఫార్మర్స్కి నేను సీడ్ ఇవ్వడం కోసం వాళ్ళకి ఎవ్రీ 40 డేస్కి నేను హార్వెస్ట్ చేసుకుంటాను సార్. 2 ఇంచెస్
నేను సైజ్ పెంచి ఇస్తాను
నువ్వే ఇస్తున్నావు?
నేనే ఇస్తున్నాను సార్ స్మాల్ ఫార్మర్స్.
ఓ, నువ్వు సీడ్ సప్లై చేస్తున్నావు.
అవును సార్.
సీడు.
That is good.
అది కూడా
I'm very happy, proud of you.
Sir నిజంగా
ఆక్వాకి ఎలా పవర్ ₹1.50 ఇస్తున్నాం, ఆక్వా కూడా దీనికి ఇస్తే సార్
ఇది దేని
ఇక్కడ ఉన్నాయి.
బాగుంటుంది.
వీటికి ఇది వాటికా?
ఈ రెండింటికి సార్.
ఫిష్ కూడా ఉంది.
ఓకే, గుడ్.
నిజంగా మీరు చేసిన మీరు నిజంగా thanks చెప్పిన అవకాశం ఇచ్చారు సార్ మాకు.
కాదమ్మా, నాకు బాగుందమ్మా ఇది. దీన్ని స్కేల్ చేయాలి, ఇంకా బాగా చేద్దాం.
అలాగే సార్, అలాగే.
చాక్లెట్స్ తమరు ప్రామిస్ చేసినట్టు చేసాం సార్.
Chocolate sir,
మన కోకో తోటే చాక్లెట్.
మీరు ఇది చేశారా?
ఎస్ సార్, మన కోకో తోటే చేసిన చాక్లెట్ సార్ ఇది.
chocolate ఇది
మిల్లెట్స్ ఇది
ఇవి ఫుడ్ ప్రాసెసింగ్ కింద మన self help groups చేసి
food process
ఎంఎస్ఎంఈ ఎవరు పెట్టారు ఇది?
న్యూ చాక్లెట్స్ అవి
new chat Tadikalapudi sir, Kamavaram
Kamavarapu కోట.
రైతులే పెట్టుకున్నారా వేరే వాళ్ళ?
రైతులు సార్.
లేదు, cocoa was brought by them. మన లోకల్ కోకోని కొని వేరే ఏజెన్సీ పెట్టారు సార్, ఎంఎస్ఎంఈ పెట్టారు సార్. కామవరపు కోట చిలకలపూడి.
మనం ఎంత చేయగలుగుతున్నారు chocolates?
ఇది just Pilot unit sir, చిన్న ఎంఎస్ఎంఈగా చేస్తాం
పెట్టారండి రెండు.
ఎంఎస్ఎంఈనేమ్మా, ఎంతమంది ఎంత చేయగలుగుతున్నారు? దీన్ని స్కేలింగ్ చేయండి.
Yes sir, quantity
మొన్న విశాఖపట్నంలో నేను చూసిన దాంట్లో ఒక కొత్త ఎక్స్పెరిమెంట్ చేశారు వాళ్ళు.
sir. Sir,
C3
sir,
cocoa, మీ దగ్గర coconut and also coffee, మూడు మెర్జ్ చేసి కాఫీ కావాలంటే కాఫీ, చాక్లెట్ కావాలంటే chocolate, and ice cream కావాలంటే ఐస్ క్రీమ్, మూడు మెర్జ్ చేశారు.
sir, coffee, okay sir, okay sir, sir,
That is the concept. నా రా మెటీరియల్ ఒకదానికి ఒకదానికి రా మెటీరియల్.
okay sir, plan చేస్తాం సార్.
మొన్న 50 రూపాయలు పెంచాక హ్యాపీ అయ్యారండి వాళ్ళు.
అలా
ఇప్పుడు షెడ్యూల్ కార్డులకు ముందే మినిస్టర్ గారు వాళ్ళు మీటింగ్ పెట్టి చెప్పారండి కలెక్టర్ గారు కూడా.
అదే అండి.
సార్, వీళ్ళకి పవర్ కూడా మన సబ్సిడీలు ఆక్వాకి ఎలా ఇస్తున్నామో దీనికి కూడా అలా చేసేటట్టు ఇంప్లిమెంట్ చేస్తే ఇంకా ఎంకరేజింగ్
దేనికి?
ఈ వర్కౌట్ చేసి అది కూడా ఇంక్లూడ్ చేస్తాం సార్.
కింద మనకి ఫిషరీస్ కానీ
ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్,
ఇది కూడా ఇమ్మంటాం, ఇమ్మంటాం.
ఆక్వాలో మనం తీసుకుంటే
ఇవి మన Food processing scope ఉంది కాబట్టి ఇవన్నీ చిన్న యూనిట్ సార్.
Yeah, will give it.
ఎంఎస్ఎంఈ కింద వీళ్ళందరికీ మొన్న గ్రౌండింగ్ చేసాం sir. Now they are doing all these dry
అంటే quality parameters కూడా standardization, quality, branding, uniform branding, buyers కూడా రావాలి.
branding and market sir. Sir,
అవసరమైతే మల్టీనేషనల్స్ కూడా తీసుకురావాలి.
yes,
అప్పుడే ఈజీ అవుతాయి మిల్లెట్స్ కూడా. ఇది పర్లా.
oil palm ఇదే సార్. ఫోటోసింథసిస్ చూసుకొని ఎంత డార్క్ గా లీవ్స్ ఉన్నాయని చూసి disease
So we are using these drones to identify the infestation levels at the early stage so that we can spray the pesticide to the gardens.
oil palm
And also these are the survey drones which will help us to identify how many plantations are there, how many trees are there, sir.
number of trees count ఒకటి సార్.
Yes, sir.
తర్వాత ఫోటోసింథసిస్ చూసి ఇన్ఫెక్షన్ ఉన్నాయో లేదో చెక్ చేయడానికి oil palm they are doing.
Yes.
They just started sir. వీళ్ళు observe చేస్తున్నాం sir.
So we have started a pilot, sir, and we are
నువ్వేంటి ఆయిల్ ఫామ్లో గోద్రేజా?
Godrej Agrovet, sir.
Godrej Agrovet
ఎంత ఉంది మీది?
Sir, for 50,000 hectares sir, present oil palm.
మీ దగ్గర 50,000 హెక్టార్స్ ఉంది.
Yes, sir.
ఇప్పుడు ఆవరేజ్ అన్న ప్లాంట్ ఎంత ప్రొడక్టివిటీ ఇస్తా ఉందో చూస్తున్నారు మీరు?
Yes, sir, we are monitoring, sir. Almost we are getting 18 tons per hectare.
18 tons per acre.
Per
Average అన్న మినిమం ఎంత వస్తుంది, మ్యాక్సిమం ఎంత వస్తుంది?
Sir, minimum we are getting around 15 tons, sir, and maximum if best yield, best management practices are following, we are getting almost 18 tons to 19 tons, sir.
Uniformity you are able to bring uniform productivity each plant I'm asking.
Yes, sir. Each plant.
That is what I'm asking you.
farmers
Yes, sir. So those are the best management practices.
Health of the plant you are managing, you are measuring,
So yes, sir.
300 kgs, 300 kgs వస్తుంది ఒక ప్లాంట్కి వచ్చేటప్పుడు.
treatment you are giving.
ఒక మొక్కకు వచ్చి అంటే 50 మొక్కలు ఎకరానికి వచ్చేటప్పటికి 50 మొక్కలు పెడతాను పామ్ ఆయిల్ వచ్చి.
300 kg వస్తుందమ్మా. అంటే నేను అడిగేది ఏంటంటే ఆవరేజ్ వస్తూ ఉంది ఇప్పుడు. దానికి ఇప్పుడు టెక్నాలజీ ద్వారా వాళ్ళు రన్ చేస్తూ డ్రోన్ ఏ ప్లాంట్ అయినా హెల్తీగా లేకపోతే ఆ ప్లాంటే ఐడెంటిఫై చేసి దానికి స్పెషల్ ట్రీట్మెంట్ ఇవ్వడం.
ఓకే సార్. ఎస్ సార్, ఇంకా పెరుగుతుంది సార్, చేస్తున్నారు.
localized pilot అదే
వాళ్ళు చేస్తున్నారు కానీ 100% సక్సెస్ అయ్యారా?
లేదు సార్, పైలట్ లోనే ఉంది సార్ ఇంకా.
Pilot, we have
ట్రైల్లోనే ఉంది సార్.
లేదమ్మా, వేరే కంపెనీ లాంగ్ బ్యాక్ నాకు 3-4 ఏళ్ల మునిపే చెప్పారు చేస్తున్నామని.
లేదు, వీడు
చేయలేదు సార్,
Yes, sir.
ట్రైల్లోనే ఉంది సార్.
We
Godrej sir. 5 years they are doing research.
No, not only Godrej, others also are doing. You are a big company. Don't have complacency or నేను అన్ని చేస్తున్నాను, don't have anything.
Will find out.
ఇప్పుడే స్టార్ట్ చేశారు సార్, ఇప్పుడే స్టార్ట్ చేశారు.
అందుకే కలెక్టర్కి నేను చెప్పాను, ఆల్ కంపెనీస్ 5 కంపెనీస్ని పిలిపించి ఎందుకు మీరు ఒక మీటింగ్ పెట్టి what they are doing, additional best practice ఏం చేయగలుగుతాం by using technology, how to enhance productivity,
కొత్త రకం వంగడాలను కూడా, కొత్త రకం ప్లాంటేషన్ కూడా తీసుకొస్తే సీడ్స్ అవన్నీ కూడా మార్పు వస్తుంది.
అవన్నీ కూడా మీరు వర్కౌట్ చేసి వాళ్ళతో కూడా మాట్లాడి మీరు కూడా డ్రైవ్ చేయండి.
అలా సార్.
ఎమ్మెల్యేలు, కలెక్టర్ మీరంతా
ఇప్పుడు 4000 ఎకరం టార్గెట్ పెట్టుకున్నాం సార్. అంటే మనం కన్వర్షన్ చేసి జేడీ గారు.
బాగా చేయొచ్చు.